హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు గత 4 డేస్ నుంచి ఆంజనేయస్వామి తిరునాళ్ళు జరుగుతూ ఉంది. నేను 3 డేస్ కుదరలేదు, వెళ్ళలేదు. ఫ్రెండ్స్, ఈరోజు సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాను. ఆంజనేయ స్వామి పొలాల దగ్గర ఉంటాడు. పొలాలు ఎలా ఉంటాడంటే ఫ్రెండ్స్, మూడూర్ల మధ్యలో ఉంటాడు. సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళు అనేది జరుగుతూ ఉంటుంది. మూడూర్ల వాళ్ళు ఉభయాలు పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంది. జనాలు కూడా ఉన్నారు, బాగా ఘనంగా చేస్తారు. నేను సైకిల్ మీద వెళ్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా ఊరు నుంచి 1.5 కిలోమీటర్ వస్తుంది పొలాల దోవన. మెయిన్ రోడ్డు వేరేది ఉంది. బైక్ రిపేర్ అవడం వల్ల సైకిల్ మీద వస్తున్నాను. సో ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు నేను సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సైకిల్ తొక్కుంటూ అలా వెళ్తూ ఉన్నాను. ఇది వెళ్ళే దోవ అనమాట. ఫ్రెండ్స్, గుడి దగ్గరకు వచ్చాను. ఇదిగోండి, ఊర్ల మధ్య గుడి అనేది ఇలా ఉంటుంది. కొబ్బరికాయ తీసుకుని కొట్టాలి. ఫ్రెండ్స్, జనాలు ఫుల్గా వచ్చేసారు చూడండి. ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుంది, తింటున్నారు అందరూ. సైడ్ నుంచి గుడి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. ఇక్కడ కొబ్బరికాయలు అమ్మట్లేదు.